బాగుందండి. అబ్బో ఎంత అభివృద్ధి, ఈ తక్కువ టైంలోనే 2 సంవత్సరాలు కూడా అవ్వలేదు, బాగానే డెవలప్ అవుతుంది. చంద్రబాబు నాయుడుకి తిరిగి చూడవసరం లేదు. అటు అమరావతి అయిపోతుంది, ఇటు పోలవరం అయిపోతుంది, అటేమో చాలా రోడ్లు ఏంటి అయ్యి ఏంటి అసలు ఇంకా 10 సంవత్సరాలు చూస్తే 2 కోళ్ళు చాలా చూడటానికి.
అంటే ప్రభుత్వం తరపు నుంచి అయితే ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు సూపర్ 6 సూపర్ హిట్ అని.
చంద్రబాబు సూపర్ 6 సూపర్ హిట్ కూడా ముందే పనులు జరుగుతున్నాయి, పర్వాలేదు. ఈ విషయంలో మాత్రం బాగానే చంద్రబాబు నాయుడు బాగానే చేస్తున్నాడు ముందు చూపులో.
అంటే అభివృద్ధి సంక్షేమం రెండు కళలాగా చేసుకుంటూ వెళ్తున్నాం అంటున్నారు ముఖ్యమంత్రి.
ఈ టైం పనిచేస్తుంది కానీ అభివృద్ధి కానీ ముందే ఎమ్మటే స్పీడ్లో జరుగుతున్నాయి. ఈ 2 సంవత్సరాలనే పావులు ఓట అయిపోయిందంటే ఇంక రూపాయి ఓటలే, ఇంకా అసలు చూడటానికి కూడా 2 కోళ్ళు చాలు. అది
ప్రభుత్వం ఫెయిల్ అయింది పూర్తిగా, ప్రజలను మోసం చేసింది ప్రభుత్వం అంటున్నారు జగన్ గారు.
అలాగేం లేదు, తప్పుడు మాట్లాడండి. నేను చూస్తున్నాం కదా, పనులు జరుగుతున్నాయి కదా. వాళ్ళు అమరావతి పనులు చూడమనండి, వెళ్ళి పనులు జరుగుతున్నాయి లేదు. అటు పోలవరం పనులు చూడమనండి, పెద్ద పెద్ద మిషన్లు తెచ్చి పనులు ఎమ్మ స్పీడ్లో జరుగుతున్నాయి. అది
ప్రజలను గాలికి వదిలేసింది ఈ ప్రభుత్వం, ప్రజలను ఏం పట్టించుకోవట్లేదు అని చెప్తున్నారు మరి జగన్ గారు.
పట్టించిన ప్రభులు నిర్ణయించాలి, ప్రజలు నిర్ణయించాలి.
అవును.
ప్రజలు ఏం వదిలేసింది ఏమీ లేదు.
అంటే ఆయన చేసిన ఆరోపణలు ఎంతవరకు వాస్తవం అంటే?
ప్రజలు దీపం పథకం కానీ డబ్బులు కానీ పిల్లలకి అందరికీ కూడా ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమంది కూడా డబ్బులు పడుతున్నాయి. గ్యాస్ బండ్ల డబ్బులు కూడా అమ్మ స్పీడ్లో అందరికీ పడిపోతున్నాయి.
ఓకే.
ఇంకా ప్రజలు కావాల్సిన ఏముంది, ప్రజలు కావాల్సిన కూడా పెడుతున్నారు. ఇటు అభివృద్ధి పనులు చేస్తున్నారు. రోడ్లు అయితే అసలు చాలా అసలు పైవర్లు కూడా అమ్మ స్పీడ్గా పనులు జరుగుతున్నాయి.
మరి ఎందుకు ప్రజలను మోసం చేశారు చంద్రబాబు గారు? తీసుకెళ్లి బొక్కలో పడేయాలి ఆయన అరెస్ట్ చేసి అంటున్నారు జగన్ గారు.
ఏ తప్పు మాట అది. ఆయన దేవుడితో సమానం. ప్రజలకు ఏం కావాలో ఏంటో. హైదరాబాద్ ఎంత డెవలప్ అయింది. ఇప్పుడు మన అందరూ కూడా తెలంగాణ వాళ్ళు ఏమంటున్నారు, తెలంగాణ ఆంధ్ర వాళ్ళ మీద ఏళ్ళు చూపిస్తున్నారు. అంతా కూడా ఆంధ్ర వాళ్ళు తీసుకెళ్ళి తెలంగాణ డెవలప్ చేశారు.
ఓకే.
వాళ్ళు తెలంగాణ వాళ్ళు అనుభవిస్తున్నారు. మన వాళ్ళకి డెవలప్ చేసి మన వాళ్ళు ఏమో వాళ్ళేమో సీట్లో కూర్చోబెట్టారు.
సో మొత్తంగా ఎలా ఉంది కూటమి ప్రభుత్వం అంటే?
అది పోవడమే చాలా బాగుందండి. వాళ్ళు ముక్కు మీద ఏం వేసుకుంటే నాకు తెలంగాణ వాళ్ళు ఇంకో 10 సంవత్సరాలు పోతే అసలు మన వాళ్ళందరూ కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉంటారు. ఎవరు ఎక్కడికి వెళ్ళవసరం లేదు.
ఫైనల్గా ముఖ్యమంత్రి గురించి ఒక్క మాటలో మీ అభిప్రాయం చంద్రబాబు గారి గురించి ఏం చెప్తారు?
చెప్పండి.
చంద్రబాబు గారి గురించి అంటే ఒకే ఒక్క మాటలో.
చంద్రబాబు నాయుడు మాకు దేవుడు అండి. చంద్రబాబు నాయుడు ముందు చూపు. ఇంకా మాకు 10 సంవత్సరాలు పోతే ఇంకా చాలా డెవలప్ అవుతుంది మా నమ్మకం.
Thank you.